Congress నాయకులు తమకు నచ్చిన వారికి మాత్రమే ప్రొసీడింగ్లు ఇచ్చుకుంటూ అర్హులైన లబ్ధిదారులకు ఇవ్వడం లేదని బద్దిపడగ గ్రామస్తులు ఆరోపించారు. ప్రొసీడింగ్లు అన్నీ తమ దగ్గర పెట్టుకుని కేవలం డబ్బులు ఇచ్చిన వాళ్లకు మాత్రమే ముగ్గుపోస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇండ్ల మంజూరులో అవకతవకలు జరుగుతున్నాయని ఆరోపిస్తూ సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం బద్దిపడగ గ్రామస్తులు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఆందోళన చేపట్టారు. ఈ మేరకు గ్రామ పంచాయతీ కార్యాలయానికి వచ్చిన ఎంపీడీఓ లక్ష్మప్పను కలిసి అనర్హులకు ఇండ్లు మంజూరు చేశారని, అర్హులైన వారిని విడిచిపెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బద్దిపడగ గ్రామస్తులు మాట్లాడుతూ తామందరం నిరుపేదలమని, కూలీ పని చేసుకుంటూ బతికే వాళ్ళమని, తమకు కూడా కాంగ్రెస్ నాయకులు డబ్బులు ఇస్తేనే ఇందిరమ్మ ఇల్లు వస్తుందని చెప్పినట్లు చెప్పారు. కావున తమకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. కాగా ఈ విషయంపై సోమవారం ప్రజావాణిలో కూడా బద్దిపడగ గ్రామస్తులు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. మండల వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ఇలాంటి ఫిర్యాదులు వస్తున్నందున అధికారులు చర్యలు తీసుకోవాలని పలు గ్రామాల ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు కోరుతున్నారు.
మూడు కుటుంబాలు ఉంటే ఒక్కిళ్ళ క్యాన్సల్ చేసిరంటే మేము ఎవరో చెప్పాలి, ఎవరో చెప్పాలి చెప్పుర్రి. ఒక్క రెండు బంగ్లాలు ఉన్న వాళ్ళకు, ఈ 10 ఎకరాలు భూమి ఉన్న వాళ్ళకు, అన్ని ఉన్న వాళ్ళకి అంతే, లేని వాళ్ళకి టీవీలో చెప్తారు. ఏ లేని వాళ్ళకి, గరీబులకు, ఏం లేని వాళ్ళకే ఇల్లు ఇవ్వాలని చెప్తారు.